భగవతి శరణం. గాయత్రి జయంతి శుభాకాంక్షలు. శ్రీదేవీ భాగవతము రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు, సంగ్రహ వ్యాఖ్యానము మిట్టా లక్ష్మి. వేదాల దేవత, వేదాల తల్లి, సకల శక్తి స్వరూపిణి గాయత్రీదేవి. నాలుగు వేదాల సారాంశమే గాయత్రి మంత్రము. అన్ని మంత్రాలలో గాయత్రి మంత్రము అత్యంత పవిత్రమైనది. గాయత్రీదేవి లక్ష్మి, సరస్వతి, కాళికకు సంకేతం. వేదమాత కావున వేదపాస్య అని పిలుచుచుందురు. బ్రహ్మ మొదలగు దేవతలు గాయత్రిని ధ్యానించి జపించెదరు. వేదముల ద్వారా ఈ దేవి యొక్క జపము నిత్యము జరుగుచుండును. పరమేశ్వరి శ్రీ విగ్రహము జపాకుసుమ ప్రతిభతో ప్రకాశిస్తున్నది. దేవి కుమారి అవస్థయందు విరాజిల్లుతున్నది. ఎర్ర చందనము లేపనముతో ఎర్రని మాల కలిగి నాలుగు ముఖములతో రెండు భుజములతో ఎర్రని వస్త్రములు ధరించియున్నది. ఈమె ప్రతి ముఖమునందు రెండు నేత్రములు కలవు. జపమాల కమండలము ధరించి ఉన్నది. ఈమె వాహనము హంస. బ్రహ్మ ఈ దేవిని తన హృదయమునందు ఉపాసించును. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదములు, నాలుగు దిక్కులు, ఊర్ధ్వ అంతరిక్ష అవాంతర మొదలగు దిశలు 8 కుక్షులందు శోభిల్లుచుండును. వ్యాకరణము, శిక్ష, కల్పము, నిరుక్తము, జ్యోతిష్యము, ఇతిహాస పురాణములు, ఉపనిషత్తులు భగవతి యొక్క శిరస్సులు. అగ్ని ముఖమునందు, రుద్రుని శిఖయందు, విష్ణు చిత్తమందు శోభిల్లుచుండును. ఆదిత్య మండలమున విరాజమానమై ఉండును. గాయత్రీదేవి 24 ముద్రల చేత ప్రసన్నురాలు అగును. గాయత్రి మంత్రములో ప్రతి అక్షరము మంత్రముతో సమానము. 24 బీజాక్షరములకు 24 శక్తి తత్వములు. బ్రహ్మాది దేవతలు అనుగ్రహము ఒక్క మంత్రంతో పొందవచ్చు. జాతవేదసే సునవామ సోమ త్ర్యంబకం యజామహే వైదిక మంత్రములతో ఉచ్చరించినచో గాయత్రి మంత్రము సుసంపన్నమగును. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఈ మంత్రమును బ్రహ్మ మొదలగు దేవతలు ధ్యానించి జపించెదరు. గాయత్రి మంత్రము ప్రతినిత్యము జపించు శ్రేష్ఠ మానవుడు సకల ఫలములు పొంది పరమ సౌఖ్యము పొందును. గాయత్రి మంత్రములో 24 అక్షరములకు 24 మంది ఋషులు, 24 ఛందస్సులు, 24 మంది దేవతలు, 24 శక్తులు, 24 వర్ణాలకు చెందిన పుష్పములు, 24 వర్ణముల తత్వములు, 24 వర్ణముల ముద్రలు నిబిడీకృతమై ఉండును. ఒకసారి వశిష్ఠ మహర్షికి గాయత్రి మంత్రములో నిక్షిప్తమై ఉన్న దేవతాశక్తులు, శక్తివంతమైన గాయత్రి మంత్రాక్షరాలు, తల్లిని మించిన దైవము, గాయత్రిని మించిన దైవము ఎవరూ లేరా అనే సందేహము వచ్చింది. వెంటనే విధాత వద్దకు వెళ్ళి గాయత్రి తత్వాన్ని తెలుపమని వేడుకోగా, నా స్ఫురణ మాత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమైందో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రీ నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారము, ఓంకారముతో హృతి, హృతితో వ్యాహృతి, వ్యాహృతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవర్తితమవుతున్నాయి అని బ్రహ్మ తెలియజేశాడు. వేదమాత గాయత్రీదేవి మంత్రాన్ని బ్రహ్మ
విశ్వామిత్రునితో
ప్రవచించిన రోజు కనుక జ్యేష్ఠమాసం ఏకాదశిని గాయత్రీ జయంతిగా జరుపుకుంటారు. ఏకాదశి నాడు హిందువులు గాయత్రీ జయంతిని ఘనంగా జరుపుతారు. ఉపనయనం అయిన వారు ఈ రోజున గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా జపిస్తారు. విద్యార్థులకు విద్య చక్కగా అబ్బుతుందని విశ్వాసం. ఈ రోజున గాయత్రి మాతను పూజించడం వలన 100 జన్మల తపఃఫలం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరి శత్రుబాధల నుండి, గ్రహపీడల నుండి రక్షింపబడతారు. గాయత్రి జయంతి నాడు పూజ చేయడానికి ఉదయమే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. తరువాత ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించాలి. తరువాత దేవుళ్లకు గంగాజలంతో అభిషేకం చేయాలి. గాయత్రి మంత్రాన్ని ధ్యానించాలి, జపించాలి. గాయత్రిని షోడశ ఉపచారాలతో పూజ చేయాలి. పంచామృతము, చెరుకు రసంతో అభిషేకము చేయాలి. గాయత్రి స్తోత్రమును, సహస్రనామాలను సేవించవలెను. తరువాత గాయత్రీదేవికి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించాలి. తాంబూల చందనాదులు సమర్పించవలెను. ఈరోజు గాయత్రీ మంత్రమును 108 సార్లు జపించినచో సంపూర్ణ ఆరోగ్యము కలుగును. ఈ సందర్భములో బ్రహ్మద్రథుడు అను రాజు కథ తప్పక తెలుసుకోవాలి. బ్రహ్మద్రథుడు హిమాలయ పర్వతమునందు చక్రవాక పక్షిగా జన్మించియుండెను. అనేక దేశాలు తిరుగుతూ కాశీనగరము చేరెను. ఆ చక్రవాక పక్షి అదృష్టవశాత్తు అన్నపూర్ణ దివ్యస్థానమున తిరుగుతూ దేవీ మందిరమును ప్రదక్షిణము చేసెను.
తరువాత అక్కడనే ఉండిపోయెను. ఆ తర్వాత కొన్ని దినములకు మరణించి స్వర్గమునకు వెళ్ళెను. స్వర్గములో 2 కల్పములు ఉండెను. ఉత్తమ క్షత్రియ వంశమునందు ఆవిర్భవించి బ్రహ్మద్రథుడు అను పేరుతో ప్రసిద్ధి చెందెను. అయితే అతనికి పూర్వజన్మ విషయములు అన్నియు జ్ఞాపకము ఉండెను. మునిగణములు అచటికి వచ్చిరి. రాజా, ఏ పుణ్య ప్రభావమున మీరు పూర్వజన్మ స్మృతిని కలిగి ఉన్నారు? మీ జ్ఞాన రహస్యము ఎరుగుటకు మేము ఇచటికి వచ్చితిమి అని కోరగా, మునివరులారా, నేను త్రికాలజ్ఞుడు. ఈ జన్మకు ముందు చక్రవాకము అను నీచ యోనియందు జన్మము జరిగెను. నేను కాశీదేవి మందిరమునకు ప్రదక్షిణము చేసి తిని. ఆ పుణ్య ప్రభావముతో నేను స్వర్గమునకు వెళ్ళి తిని. 2 కల్పముల కాలమచట సుఖముగా ఉంటిని. ఇప్పుడు ఈ భూమండలమున జన్మించి తిని. నాకు 3 కాలములందు జరుగు విషయములు తెలుసుకొను శక్తి లభించినది. భగవతిని నిరంతరము ధ్యానించడమే శ్రేష్టమైన కార్యము అని చెప్పెను. గాయత్రి పఠనముతో మానవులు బ్రహ్మ సాయుధ్యము పొందుదురు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.